ప్రతి సమస్య మొదట అత్యంత జటిలంగా, దుర్లభంగా అనిపిస్తుంది. ఒకవేళ మనసులో నమ్మకం, సహనం ఉంటే అప్పుడు అన్ని సమస్యలకి పరిష్కారం దొరుకుతుంది. కానీ ఒకటి దృష్టిలో పెట్టుకోవాలి, ఆ సమస్యల్లో మనం కొట్టుకుపోకూడదు, ఓడిపోకూడదు. ఈ విశ్వాసం ఉండాలి. భగవంతుడి సన్నిధిలో ఆలస్యం అవ్వచ్చు, కాని చీకటుండదు అని. సమస్య ఎంత పెద్దదైనా కావచ్చు, కాని ప్రతి సమస్య ఈశ్వరుడి కన్నా చిన్నదే అవుతుంది. ఈశ్వరుడు ఎప్పుడు, ఎక్కడ, ఏ రూపంలో ఎవరికి సహాయం చేస్తాడో అది మానవ మాత్రులకి ఎవ్వరికీ తెలీదు. నా ఆశీస్సులు సదా నీ వెంట ఉంటాయి.